M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త. మనిషికి నిజానికి కోరికలు అనంతంగా ఉంటాయండి. జీవితం అనేది నీటి బుడగ లాంటిది, ఇది అందరికీ తెలుసు. ఈ కాలంలో ఏదో ఒక కాలంలో మన శరీరం పడిపోతుందని మనకు తెలుసు. కానీ ఇన్ని తెలిసినా మనిషి ఏమనుకుంటాడు? బ్రతకాలని అనుకుంటాడు. అలా అనుకుంటున్నాడు కాబట్టి అతను మనిషి. నిరంతరం సుఖాల్లో తేలి ఆడాలని మనిషి తప్పిస్తూ ఉంటాడు. తేలిగ్గా తన కోరికలు తీరే మార్గాల కోసం మనిషి ఎప్పుడూ కూడా అన్వేషిస్తాడు. అలా అన్వేషిస్తున్నాడు కాబట్టే అతను మనిషి అయ్యాడు. కానీ భగవంతుడు దయ ఉంటే తన కోరికలు తీరతాయన్న స్వార్థంతోనే పూజిస్తాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, భగవంతుడు నిర్మల చిత్తంతో పూజించట్లా, తన కోరికలు తీరడం కోసం, తన స్వార్థం కోసమే భగవంతుడు పూజిస్తున్నాడు. అది 365 రోజులా కాదు, ఓ పర్టికులర్ వారానికో, పర్టికులర్ నెలకో, పర్టికులర్ రోజుకో చేస్తున్నాడు. అది తన స్వార్థం కోసమే చేస్తున్నాడు. భగవంతుడు నిజానికి దయామయుడండి. అందరి ప్రార్థనలు వింటాడు. ఆయన చెడువాడి ప్రార్థన వింటాడు, మంచివాడి ప్రార్థన వింటాడు. ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే అనుగ్రహిస్తాడు. నువ్వు అరిచి గీపెట్టినా నీకు ప్రాప్తము దాటి ఆయన ఇవ్వడు అన్న విషయాన్ని నువ్వు గ్రహించుకోగలగాలి. నీకు ఎంత ప్రాప్తమో అంతే ఆయన చేతిలో పెడతాడు. నువ్వు ఎంత గిన్నె తీసుకెళ్తే ఆ గిన్నె నిండాయే నీళ్ళు ఇస్తాడు. అలా అని పెద్ద పాత్ర పట్టుకెళ్ళినా నీ ప్రాప్తాన్ని బట్టి ఇస్తాడు. నువ్వు పెద్ద గిన్నె తీసుకెళ్ళావని పెద్ద నీళ్ళు ఇవ్వడు. నీకెంతవరకు యోగ్యత ఉందో ఆ యోగ్యతని నీ జన్మ జన్మాల్లో ఉన్నటువంటి అన్నీ పరిశీలించి అప్పుడు మాత్రమే ఇస్తాడు. మరి ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు సర్టిఫికెట్ అన్నీ చూసే కదండి ఇచ్చేది ఉద్యోగం. కేవలం మానవ జన్మలో ఒక 58 ఏళ్ళు 60 ఏళ్ళు చేసేటటువంటి సర్వీసు, మహా అవుతే 45 ఏళ్ళు సర్వీసు. ఆ సర్వీసులకే సర్టిఫికెట్లు చూసి ఇచ్చినప్పుడు నువ్వు కోరుకునేటటువంటి అన్లిమిటెడ్ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆయన జన్మ జన్మాంతరాల్లో వచ్చేటటువంటి నీలో మార్పులను ఆయన చూసి ఇవ్వడా?
అంటే అందరి విషయాలు వింటాడండి. గమ్మత్తైన విషయం, ఆయన విసుగు చెందడు. విసుగు చెందడు కాబట్టే ఆయన విగ్రహం రూపంలో ఉన్నాడు. అందరి మాటలు వింటాడు. కానీ ఒక్కడి మాత్రం భగవంతుడు చేసుకుంటాడు, నవ్వుకుంటాడు ఆయన. వీడు ఈ కర్మ పూర్తి కాకుండా నా దగ్గరకు వచ్చి అడిగాడే, అయ్యయ్యో వీడికి ఇంకా బుద్ధి రావట్లేదే అని మాత్రం అనుకుంటాడు. నిజానికి చెప్పుకోవాలంటే కైకసి పుత్రులైనటువంటి రావణ బ్రహ్మ, కుంభకర్ణ విభీషణులు బ్రహ్మదేవుణ్ణి ఎంతగానో సంతోషపెట్టి వరాలు పొందారని మనం తెలుసుకున్నామండి. నిజంగా మన పురాణాల్లో మనం మాట తెలుసుకున్నాం కూడా అలాంటి విషయాలు. వాళ్ళు మామూలు తపస్సు చేయలేదండి. ఒక గంట కూర్చుని మనం ఏకాగ్రతగా మనం ఉండలేం. వెంటనే ఎక్కడన్నా సినిమా పెడితే సినిమా పాట వినిపిస్తే అక్కడికి వెళ్ళిపోతాం. కానీ రావణ బ్రహ్మ వాళ్ళు అలా చేయలే. ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మను సాక్షాత్కరించుకున్నారు వారు. రావణుడైతే 1000 సంవత్సరాలు తపస్సు పూర్తికాగానే ఒక తలని పూర్ణాహుతి కావించాడండి అతను. ఒక తలని అతను పూర్ణాహుతిలో వేసేసాడు. అతను 10,000 సంవత్సరాలు తపస్సు చేసి తన 10 తలలను కూడా ఆహుతికి చేయబోతుండగా బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడటండి. వెంటనే రావణ బ్రహ్మ తనకు మరణం లేని వరం ప్రసాదించమన్నాడట. అప్పుడు బ్రహ్మగారు అన్నారట, అలాంటి వరం ప్రసాదించడానికి నాకు అర్హత లేదు, అయినా అసాధ్యం, ఒకవేళ ఏమన్నా ప్రయత్నం చేద్దామన్నా అసాధ్యం, మరి ఏదైనా వరం కోరుకో రావణ బ్రహ్మ అన్నారట బ్రహ్మగారు. అప్పుడు వెంటనే రావణ బ్రహ్మ, ఈ తుచ్చమైన మానవులు నాకు గడ్డి పరకలు లాంటి వారు కనుక వాళ్ళ వల్ల నాకు ఏ రకమైన భయాలు లేవు, కనుక దేవతలు, గరుడ, గంధర్వ, పన్నగ, యక్షులు వాళ్ళ చేతిలో చావు లేకుండా వరం కోరుకుంటాను, ఇదవుతే కోరుకోవచ్చుగా అన్నాడు బ్రహ్మగారితో. అయ్యో బ్రహ్మాండంగా కోరుకోవచ్చు. ఏదైతే చులకన భావంతో అనుకున్నాడో రావణ బ్రహ్మ, ఆ మానవుడి చేతిలోనే కదండి, ఆ మానవ రూపం దాల్చి వచ్చినటువంటి శ్రీరాముడి చేతిలోనే కదా, కళ్యాణ గుణాభిరాముడైనటువంటి ఆ శ్రీరాముడి చేతిలోనే కదా రావణ బ్రహ్మ చనిపోయింది. అలాగని అనుగ్రహించిన బ్రహ్మ రావణుడు బలి ఇచ్చిన 9 తలను తిరిగి పుట్టేలాగా కూడా వరం ప్రసాదించాడండి. అడగకుండానే బ్రహ్మగారు వరం ప్రసాదించారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, పూర్ణాహుతిలో తన ఒక తల ఇచ్చిన తర్వాత 9 తలలు సమర్పించబోతుంటే బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యి వరం ఇచ్చారు. రావణ బ్రహ్మ అడగకుండానే మళ్ళీ ఆ 10 తలను కూడా ఆయన ప్రసాదించగలిగారు. కుంభకర్ణుడు అయితే గ్రీష్మ ఋతువులో అగ్ని మధ్య నిలబడి, వర్ష ఋతువులో వానలకు తడుస్తూ, శిశిర ఋతువులో నీటి నడుమను నిలబడి 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడండి. మామూలు వాడు కాదు, మన సినిమాల్లో చూపించినటువంటి కుంభకర్ణుడు కాదు. అందుకనే మన పురాణాలు మనం చదువుకోవాలి అనేది, లేదా తెలుసుకోవాలి, పెద్దలు చెబితే వినాలి అనేది మాట ఇది. సినిమాలో రాముళ్ళు, సినిమాలో కుంభకర్ణులు, సినిమాలో రావణ బ్రహ్మలు కాదండి. పురాణాలు వేరు, అది విధానాలు వేరు. అతడి మన తపస్సుకు మెచ్చినటువంటి పరమేష్టి వరమయ్య సంకల్పించగా అతడికి వరాలు ప్రసాదించవద్దని దేవతలందరూ వెళ్ళి అడ్డుపడ్డారు. స్వామి, మీరు వరాలు అతనికి మాత్రం ఇవ్వకండి దయచేసి అని అడ్డుపడ్డారు. అతడికి వరాలు ఇస్తే చాలా ప్రమాదం అన్నారు. కానీ సరస్వతీదేవిని కుంభకర్ణుడి నాలుకపై ప్రవేశపెట్టి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యే వరం కోరుకోమన్నాడు. ఆయన కోరుకోమంటే ఆయన అనుకున్నటువంటి నిర్ణయం బదులుగా సరస్వతీదేవి ప్రేరణతో నిద్ర కావాలి అని కుంభకర్ణుడు కోరుకున్నాడు. వెంటనే బ్రహ్మగారు తదాస్తు అన్నారు. అందుకనే నోటిలో వాక్కు, నోటి వాక్కు ఏదైనా తీసుకొచ్చి పెడుతుందండి. అందుకనే ఆ నోటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి అని మన పెద్దలు ఎందుకు చెప్తారంటే, ఆ సరస్వతీదేవి నాలుక మీద ఉంటుంది. ఆవిడ చెప్పిస్తుంది, మంచి చేయాలన్నా ఆవిడే, చెడు చేయాలన్నా ఆవిడే. అందుకనే ఆ జగదంబ అనుగ్రహం, ఆ శారదామాత అనుగ్రహం ప్రతి ఒక్కరికి కావాలండి. శారదామాతను తలవనటువంటి ఆ వ్యక్తి వ్యక్తి కాదండి మన దృష్టిలో. ఎందువలంటే మన వాక్కుకి ప్రధాన దేవత సరస్వతీమాత, వాగ్దేవత శారదాంబ. ఆ శారదాంబని కొలుచుకుంటే వాక్కు చాలా స్పష్టంగా వస్తుందండి. విభీషణుడు ఒంటికాలిపై నిలబడి 5000 సంవత్సరాలు సూర్యుడి గతిని అనుసరిస్తూ తిరుగుతూ మరో 5000 సంవత్సరాలు తపస్సు చేస్తాడండి. అతడి తపస్సుకు మెచ్చి బ్రహ్మ వరం కావాలంటే ఏ వరం కావాలో కోరుకోమంటాడు. విభీషణుడు కష్టాలు అనుభవిస్తున్న సమయంలోనూ తన బుద్ధి మాత్రం ధర్మం అందే ఉండాలి అని కోరుకున్నాడండి. చూసారా, పై ఇద్దరూ కోరుకున్న కోరికలు వేరు, కానీ విభీషణుడు కోరుకున్న కోరిక వేరు. నేను కష్టాల సమయంలో కూడా నా బుద్ధి వేరే వాటికి మళ్ళకూడదు, దయచేసి అక్రమ మార్గాలకు వెళ్లకుండా చూడు స్వామి అంతే. నేను కోరుకునేది ధర్మ మార్గంలోనే వెళ్ళాలి. నేను నాశనం అయిపోతున్నా నేను ధర్మ మార్గంలోనే నాశనం అయిపోవాలి, కానీ అధర్మ మార్గంలోకి వెళ్ళి నాశనం అవ్వకూడదు. సర్వకాల సర్వావస్థల్లో తన బుద్ధి ధర్మ మార్గాన్ని వీడికుండా ఉండేలాగా అనుగ్రహించు అని కోరుకుంటాడు. ముగ్గురు సోదరులు ఒకేసారి 10,000 సంవత్సరాలు ఘోర తపస్సు చేసినా వారి బుద్ధులు బట్టి వరాలు పొందగలిగారు. చూసారా, లోకాలను జయించి చిరంజీవి కావాలనుకున్న రావణుడి కోరిక నెరవేరలేదు. కోరకుండానే చిరంజీవి కాగలిగాడు విభీషణుడు. ఎంత గొప్ప విశేషమండి! రాక్షసుడైన విభీషణుడు చిరంజీవి అవ్వగలిగాడు. ఘోరమైన తపస్సు, శక్తియుక్తులు, తెలివితేటలు ఉన్నటువంటి రావణ బ్రహ్మ, శివతాండవ స్తోత్రాన్ని మనకు అందించినటువంటి రావణ బ్రహ్మ, ఆయన ఆ వరాల్ని పొందినా ఆయన ఏమీ చేసుకోలేకపోయాడు. ఆయన కోరిక నెరవేరలేదు. కుంభకర్ణుడు శయన మందిరంలో నిద్రావస్థలోనే ఉండిపోయాడు కదండి. భగవంతుడు శరణ వేడుతున్నవారు పరమేశ్వరుడు ప్రీతి కొరకు వేచి ఉండాలండి. అయ్యో నేను కోరేశాను కాబట్టి వెంటనే నీకు ఎలా ఇస్తాడు? నువ్వు ఒక గంట 2 గంటలు నువ్వు కూర్చుని నువ్వే కాన్సన్ట్రేషన్ చేయలేవని చెప్తున్నావే, నీకు ఎలా ఇస్తాడు? అని నేను 5 నెలలు బట్టి చేస్తున్నా, 3 నెలలు బట్టి చేస్తున్నా, సంవత్సరాలు బట్టి చేస్తున్నా, నువ్వు ఎన్ని సంవత్సరాలు బట్టి చేసినా అవ్వదు. ఎందువల్లంటే నీ మనసు మారట్లేదు కాబట్టి. తమ ఇచ్ఛానుసారం ఈశ్వరుని జపించమని కోరడం అంటే ఆయన్ని శాసించినట్లు అవుతుందండి. గుర్తుపెట్టుకోండి, నాకు ఇది కావాలి అని మనం ఇచ్చతో గనక పూజలు చేస్తే భగవంతుణ్ణి మనం శాసిస్తున్నట్లు లెక్క. ఆయన్ను ఒప్పించడం ఎవరి సాధ్యము కాదండి, ఎవరికి కాదది. ఎవరికి ఎప్పుడు ఏది అనుగ్రహించాలో భగవంతుడికి తెలుసు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. అలా కాకుండా ఆత్మనింద మనం చేసుకోవడం ఏంటి? నాకు పనులు అవ్వట్లేదు కాబట్టి నేను దౌర్భాగ్యుణ్ణి, నా దౌర్భాగ్య జాతకం, ఇదేమిటి అసలు? ఆ మనసే దౌర్భాగ్యం నీది. ముందు నువ్వు మారాలి. నువ్వు మారితే అన్నీ బాగుంటాయి. కాబట్టి ఆత్మనింద పరనింద చేయటం ముందు మానేస్తే నీ భవిష్యత్తు బాగుంటుంది. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకి తెలియదా? నేను ఇన్ని చేస్తున్నా నాకు అవ్వట్లేదు, నాకు అవ్వట్లేదు, నాకు అవ్వట్లేదు అంటే అవ్వదు, ఎప్పటికీ అవ్వదు. నువ్వు ఈ మనసుతో కొట్టుకుంటే నీ జీవితంలో ఎప్పటికీ నీ పనులు అవ్వవు. ముందు మనస్సు మారు, భగవంతుణ్ణి ఆరాధించడం నేర్చుకో. ఆరాధిస్తున్నాను కదా అని ఒక కొబ్బరికాయ కొట్టేసి వచ్చేస్తే అయిపోయిందా? కాదు కదా. మనస్సు మారాలి. మనస్సు మారినప్పుడే అన్నీ మారగలుగుతాయి. కాబట్టి ఆ బుద్ధిలో ఉన్నటువంటి చూడండి, భగవంతుడికి ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకి తెలీదా? ఇప్పుడు కన్న తల్లి ఉంది, పసిబిడ్డడికి ఎప్పుడు పాలు ఇవ్వాలో అమ్మకి తెలియదా? నిజంగా ఈ భూమి మీద మనం రుణం తీర్చుకోలేమని వాళ్ళు ఎవరయ్యా అంటే కన్న తల్లి, కన్న తండ్రి అండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ కన్న తల్లి అనండి. ఎందువనంటే ఆ బిడ్డడు కేర్ కేరమని ఏడిస్తే పాలకేడుస్తున్నాడా ఇంకో దానికి ఏడుస్తున్నాడా అనేది డాక్టర్ కన్నా కూడా కన్న తల్లి చెప్పగలదు.
అందువలన కన్న తల్లి రుణాన్ని ఎవరూ తీర్చుకోలేదు. ఆమెకు తెలుసు ఎప్పుడు ఆ బిడ్డడికి పాలు ఇవ్వాలి, ఎప్పుడు ఆ బిడ్డడికి పాలు ఇవ్వకూడదనేది కన్నతల్లికి తెలియదా? కేవలం మనిషి జన్మ ఎత్తినటువంటి వ్యక్తికే నా బిడ్డకి ఎప్పుడు పాలు ఇవ్వాలో ఎప్పుడు పాలు ఇవ్వకూడదో తెలిసినప్పుడు ఆ మనిషిని పుట్టించినటువంటి భగవంతుడికి తెలియదా? ఎందుకు మనం ఇంత ఒత్తిడి తీసుకోవాలి మనస్సులకి? మనం ఎందుకు మారం? మనలో మార్పు రావడానికి మనం ప్రయత్నం చేసుకోవాలి. అనవసరమైన ఒత్తిడి తెచ్చుకుని ఉన్న భగవంతుడు ఇచ్చినటువంటి జీవితకాలాన్ని మనం తక్కువ టైంలోనే ముగించేసుకుంటున్నాం. ఆయన ఒకటే అనుకుంటున్నారు, నువ్వు ఎక్కువ కోరికల గురించి ఆలోచిస్తున్నావు. ఆ కోరికలను ముందు ఫుల్ స్టాప్ పెట్టడం నేర్చుకోవాలి, కామా పెట్టడం కన్నా. ఫుల్ స్టాప్ ఎప్పుడైతే పెట్టామో అప్పుడు భగవంతుడు నీకు టిక్ పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. నువ్వు కామాలు పెట్టుకుంటూ వెళ్ళినంత కాలం నీ కోరికలు